హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనము rose sleeves అనేవి అంటే ట్రెండింగ్ designer sleeves అనేవి మనము సింపుల్గా ఏ విధంగా కట్ చేసి కుట్టాలో తెలుసుకుందాము. ముందుగా మనం ఏ designer sleeves పెట్టాలన్నా కూడా ఫస్ట్ మనం నార్మల్ పేపర్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ స్మాల్ హ్యాండ్స్ అనేది తీసుకుంటున్నాను, అంటే 7 ఇంచులు తీసుకుంటున్నా, మనకి కుట్టిన తర్వాత 6 ఇంచులు వస్తుంది. ఇదే కాదు, మీరు ఎలాంటి designer hands అంటే కట్ చేసి కుట్టాలన్నా కూడా ఫస్ట్ మనం నార్మల్ పేపర్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత సెంటర్లో ఇక్కడ కటింగ్ అనేది ఇచ్చాను చూడండి. ఎడ్జ్కి కొంచెం కలిసి ఉండేటట్టుగా చూసుకొని మిగతాది సెంటర్లో కటింగ్ అనేది ఇచ్చాను. దాన్ని మనం క్లాత్ పైన పరుచుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి, ఇలా రెండు వైపులా ఇలా ఎడ్జెస్కి అంటే అంచులకి సమానంగా రావాలి. చూడండి ఈ విధంగా చూసారా, అంటే ఇక్కడ ఈ మధ్యలో క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంది చూసారా, అది మనకి రోజ్ లాగా వస్తుందన్నమాట. అంటే ఇక్కడ మనం ఎందుకు ఇలా పేపర్ని తీసుకుంటున్నామంటే పేపర్ని తీసుకొని మనం కట్ చేసి కుట్టడం వల్ల కరెక్ట్గా వస్తుంది. చూడండి ఇలా రెండు వైపులా ఇలా సమానంగా చూసుకొని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు దీన్ని rose sleeves లాగా కుట్టుకోవాలి. లైనింగ్ అనేది నార్మల్ గానే కట్ చేసుకోవాలి. లైనింగ్ అనేది మీకు తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఇది మనకి మధ్యలో ఉన్నది ఎక్స్ట్రా క్లాత్ కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ మందం ఇలా సెంటర్కి ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ చేసుకుని మనం ఎంతవరకు ఎక్స్ట్రా తీసుకున్నాము సెంటర్లో అక్కడి వరకు ఒక కుట్టు అనేది వేయండి. జాగ్రత్తగా గమనించండి. ఇలా ఫోల్డింగ్ చేశాను కదా, ఇక్కడ నుంచి కదా మనం ఎక్స్ట్రా కుట్టు అనేది తీసుకుంది, అక్కడి వరకు కుట్టు వేసుకోవాలి. చూడండి ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నా, సీదా భాగము కరెక్ట్ భాగము లోపల వైపుకు ఉండాలి, రాంగ్ సైడ్ పైకి ఉండాలన్నమాట. ఇది ఇక్కడ మనకి ఎక్స్ట్రా క్లాత్ కదా, ఇక్కడ నుంచి ఈ విధంగా కుట్టు వేసుకోండి. స్టార్టింగ్ ఎండింగ్ రివర్స్ కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి ఇలా డబల్ ఫోల్డ్ వేసాను. మనము పేపర్ కట్ చేసి రెండు వైపులా పరిచాం కదా, ఆ మధ్యలో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని డబల్ ఫోల్డ్ వేసుకొని ఈ విధంగా కుట్టు వేసుకుంటున్నా. స్టార్టింగ్ ఎండింగ్ రివర్స్ కుట్టు వేసుకోండి. ఒక పాదం లెవెల్లో క్లాత్ అనేది చూసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని బయటికి అనాలి. మరి ఏ విధంగా అనాలంటే కరెక్ట్గా ఇట్లా మనం ఏంటంటే ఫ్రిల్స్ వచ్చే విధంగా అనాలన్నమాట. ఇక్కడ చూడండి, ఒక తోకలాగా ఉంది కదా ఒక చివర, దాన్ని ఇలా మనకి కుచ్చులు కుచ్చులు వచ్చే విధంగా చూసుకోవాలి. మీరు డైరెక్ట్గా బయటికి తీస్తే షేప్ అనేది రాదు. చూడండి ఇలా కుచ్చుల్లాగా చూడండి, ఇలా బొటన వెళ్తా ఉంటున్నాం కదా, అలా వచ్చే విధంగా చూసుకుంటే మనకి రోజ్ అంటే గులాబీ షేప్ అనేది వస్తుందన్నమాట. మీరు కావాలంటే కొత్త వాళ్ళైతే గనక 1కి 2 సార్లు ప్రాక్టీస్ చేయండి, తప్పేమీ లేదు. మీకు ఇక్కడ మళ్ళీ రెండోసారి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా ఎడ్జ్ నుండి ఆ తోక నుంచి ఇలా బొటన వేలుతో ఒక్కొక్క కుచ్చులాగా ఈ విధంగా అనుకొని సీదా వైపు అంటే కరెక్ట్ సైడ్ అనుకోండి. ఇలా అనుకున్న తర్వాత మళ్ళీ ఆ తర్వాత ఆ ఫోల్డింగ్ అనేది పోతుంది కదా, కాబట్టి ఆ ఫోల్డింగ్ అనేది పోకుండా మనము చిన్న చిన్న టాకాలు అనేవి వేసుకోవాలన్నమాట. సో మనం టాకాలు అనేవి వేసుకునేటప్పుడు ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా ఉందా, మనకి ఆ రోజ్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చిందా రాలేదా చూసుకోండి.
ఇప్పుడు నేను ఏం చేస్తుంటే ఫస్ట్ అయితే లైనింగ్ అనేది అటాచ్ చేస్తున్నాను. లైనింగ్ అనేది మన నార్మల్ మన పేపర్ కటింగ్ ఏ విధంగా చేసుకున్నామో సేమ్ అదే విధంగా చేసుకోండి. మీరు ఎలాంటి డిజైన్ హ్యాండ్ కుట్టినా కూడా లైనింగ్ అయితే నార్మల్ హ్యాండ్ లాగానే కట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ మాత్రము మీరు ఎలాంటి డిజైన్ కావాలనుకుంటున్నారో అలాంటి డిజైన్ కట్ చేసుకోవాలి. కాకపోతే నమూనాకి మాత్రం కంపల్సరీ పేపర్ కటింగ్ అనేది ఉండాలన్నమాట. ఇక్కడ నేను చూడండి ఇలా సీదాకి సీదా వైపు వేసి కుట్టి తిప్పుతున్నాను. మీరు కావాలంటే హ్యాండ్ చివర ఒక 2 ఇంచుల మేర పట్టీలాగా కూడా పెట్టుకోవచ్చు. అంటే హ్యాండ్ చివర 2 ఇంచుల మేర పట్టీలాగా పెట్టుకుంటే మీకు ఇక్కడ ఎల్బో స్లీవ్ అయిపోతుంది అనమాట. అంటే మాకు స్మాల్ హ్యాండ్ వద్దు అనుకున్నట్లయితే దీనికి 2 లేదా 3 ఇంచులు పట్టీలాగా వేసుకోండి కింద, అప్పుడు మీకు ఎల్బో స్లీవ్ అనేది అవుతుంది. డైరెక్ట్ ఎల్బో స్లీవ్కి ఇలా పెట్టేసుకుంటే కొంచెం కరెక్ట్ షేప్ అనేది రాదు. స్మాల్ హ్యాండ్ లాగా కుట్టేసుకొని కింద 3 ఇంచులు అనేది యాడ్ చేయండి. ఇక్కడ లైనింగ్ భాగానికి అటాచ్ చేసేటప్పుడు సెంటర్ పాయింట్లో కరెక్ట్గా కుచ్చులు వచ్చే విధంగా చూసుకుంటున్నా. ఆ షేప్ అనేది రావాలి కదా, మీరు ఎగ్గిరనుకోండి క్రాస్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ ఈ మధ్యలో టాకాలు అనేవి వేసుకోవాలి. అంటే లైనింగ్ భాగాన్ని మనం అటాచ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా ఇలా చూసుకొని ఒక్కొక్క కుచ్చుకి అంటే మనం ఇట్లా ముడతలాగా పెట్టేస్తాం కదా, దాన్ని వేసుకోండి. అయితే ఇక్కడ నేను పేపర్ కటింగ్ వేసి కరెక్ట్గా వచ్చేది చూసుకుంటున్నాను. ఎప్పుడు కానీ మనం డిజైన్ హ్యాండ్ కుట్టినప్పుడు పేపర్ కటింగ్ నమూనా కట్ చేసుకొని అది కరెక్ట్గా వచ్చిందా లేదో చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ సెంటర్ నుంచి కిందికి వస్తున్నాను చూడండి. ఇక్కడ మీరు ఈ టాకలు కనుక వేయకపోతే మళ్ళీ షేప్ అవుట్ అవుతుంది. మళ్ళీ మీరు చేతు షేప్ అంటే షేప్ అనేది చేసుకోవాలి. సో అది ఎప్పటికీ ఉండాలంటే మీరు ఇక్కడ ప్రిల్స్ దగ్గర ముడతల దగ్గర చిన్న చిన్న టాకాలు అనేవి వేసుకుంటూ రండి. మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మధ్యలో ఒక పెద్ద బీడ్, ఒక పూస అంటే గోల్డ్ బీడ్ కానీ లేదా వైట్ బీడ్ కానీ వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఇక నేనైతే ప్రతి ప్రిల్లుకి టాకా అనేది వేస్తున్నాను. మనకి బయట వైపు కనబడొద్దు, చిన్నగా బయట వైపు చూసుకొని లోపల వైపుకి రాంగ్ సైడ్ టాకా అనేది వేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చాలా సింపుల్గా వేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకి designer rose sleeves అన్నమాట. మీకు ఇంకా ఎలాంటి డిజైనర్ స్లీవ్స్ కావాలన్నా కూడా నాకు కామెంట్ అనేది పెట్టండి. నేను తప్పకుండా ఆ హ్యాండ్స్ అనేవి స్టిచ్చింగ్ చేసి కంపల్సరీగా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. చూడండి ఇలా మీరు కావాలంటే మధ్యలో ఒక బీడు కూడా వేసుకోవచ్చు, కింద ఒక పట్టి కూడా యాడ్ చేసుకోవచ్చు. మీ చాయిస్ అని కూడా మీ క్రియేటివిటీ బట్టి ఏ విధంగా కూడా వేసుకోవచ్చు. చూడండి ఫైనల్గా ఈ విధంగా ఉంటుందన్నమాట. Thank you.